మనకి తుఫాన్ ఎఫెక్ట్ Uppada, Amalapuram, RAJAMUNDRY, Antervedi అలాగే Kakinada అన్ని ఏరియాల్లో ఎలా ఉందో ఒకసారి ఈ వీడియో చూస్తే తెలిసిపోతుంది.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లాలోని Antervedi లో ఉన్నాం. అక్టోబర్ ఇరవై ఎనిమిది అంటే మంగళవారం ఈ రోజు తీరం దాటే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అంతా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందండి చూసారు కదా, సముద్ర కెరటాలు ఎలా ఉన్నాయి, చెట్లన్నీ కూలిపోతున్నాయి అన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి.
Uppada లో సాయంత్రం ఐదు గంటల సమయంలో తుఫాన్ యొక్క ప్రభావం చాలా తీవ్రంగా మారిపోయిందండి. వర్షం చాలా ఎక్కువగా వస్తుంది, అలాగే గాలి కూడా చాలా విపరీతంగా వేస్తుందండి. నేనైతే ఒక వీడియో కోసం వచ్చి నేను కూడా ఈ తుఫాన్లో ఇరుక్కుపోయి ఉండిపోయానండి. నేనైతే ఒక గుడిలో కూర్చొని ఉండిపోయినా, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోని తుఫాన్ చాలా తీవ్రంగా మారిపోయింది. ఇంకా సముద్రం విషయానికి వస్తే సముద్రం చాలా ఉప్పొంగిపోతుంది, అలలు కూడా ఎగసిపడి రోడ్డు మీద వచ్చేస్తున్నాయండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ Uppada చూడండి.
సో ప్రస్తుతం RAJAMUNDRY లో పరిస్థితి అయితే ఇది. వర్షం అయితే ఇప్పుడు పడుతుంది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు లైట్గానే పడింది. ప్రస్తుతం అయితే కొంచెం పెరిగింది. సో ఎక్కడున్నా సరే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఓకేనా?
గైస్ మన Amalapuram లో ఇప్పుడు చూసుకున్నట్టయితే కనుక మనకి కరెక్ట్గా టైం వచ్చేసి మీకు ఎగ్జాక్ట్గా ఎంత అవుతుందంటే ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ అవుతుంది. సో ఈ టైంకి ఏంటంటే మార్నింగ్ నుంచి చూసుకున్నట్టయితే వర్షము గాలి రెండు ఉంది. బట్ టూ నుంచి అయితే మాత్రం అంటే వర్షం తగ్గింది అనుకోండి, కానీ గాలి మాత్రం చాలా తీవ్రంగా చాలా గట్టిగానే వేస్తుంది.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనిషిని తోసేసేంత గాలి అయితే వేస్తుంది. ఇప్పుడు కొంచెం బాగా చెట్లు అవి కూడా ఊగిపోతున్నాయి. వర్షం అయితే పడతలేదు కానీ గాలి మాత్రం చాలా గట్టిగా వేస్తుంది. సాయంత్రం తీరం దాటే టైంకి అయితే మాత్రం చాలా గట్టిగా ఉంటుందని మాత్రం తెలుస్తుంది. దయచేసి ఎవరు కూడా వృధాగా మాత్రం బయటికి రావద్దు.